ఆలేరు పట్టణ నివాసి గొర్రెల కాపరి ఎగ్గిడి సంపత్కు చెందిన 88 గొర్రెల కుక్కల దాడిలో మరణించాయి. గతంలో కూడా ఎగ్గిడి సంపత్కు చెందిన గొర్రెలు కుక్కల దాడిలో మరణించాయి. సర్వం కోల్పోయిన సంపత్ కనీసం ఉండటానికి ఇల్లు కూడా లేని నిరుపేద కుటుంబం. గత 4 రోజుల క్రితం 88 గొర్రెల కుక్కల దాడిలో మరణించడంతో దిక్కులేని దీనావస్థలో ఉన్న ఎగ్గిడి సంపత్కు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న మాజీ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ స్వయంగా సంపత్ ఇంటికి వెళ్లి కురుమ ట్రస్ట్ బోర్డు నుంచి 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. ఇదిలా ఉండగా ఆలేరుని ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య కురుమ కూడా ఇందిరమ్మ ఇంటిని మంజూరు చేయించి ఆదుకుంటామని ప్రకటించారు. అలాగే భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ క్యామ మల్లేశం కురుమ ఈ సందర్భంగా 10,000 రూపాయలు అందజేశారు. మొత్తం మీద గొర్రెల కాపరి ఎగ్గిడి సంపత్ను రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు యెగ్గె మల్లేశం, ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, క్యామ మల్లేశం ఆదుకోవటంతో ఎగ్గిడి సంపత్ కన్నీటి పర్యంతమయ్యారు. సోమవారం మధ్యాహ్నం ప్రాంతంలో గొర్రెల కాపరి ఎగ్గిడి సంపత్ నివాసానికి చేరుకున్న వారందరూ ఓదార్చి తామంతా మీకు అండగా ఉంటామని, ఇల్లు కట్టుకోవటానికి కూడా స్వంత నిధులతో ఆర్థిక సాయం అందజేస్తాం ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం తెలిపారు. ఇదిలా ఉండగా రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు యెగ్గె మల్లేశం, ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, క్యామ మల్లేశం, రాష్ట్ర నాయకులు కొలువుల నరసింహ, బూర్గడ నాగేష్ మరియు సేవెళ్ల సంపత్, యాదాద్రి భువనగిరి జిల్లా కురుమ సంఘం అధ్యక్షుడు గవ్వల నరసింహులు, ఆలేరు పట్టణ కురుమ సంఘం అధ్యక్షుడు ఎగ్గిడి శ్రీశైలం, యాదగిరిగుట్ట మండల కురుమ సంఘం అధ్యక్షుడు కురుమ కె మహేందర్ తదితర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏం బాధపడకు, కులం నీకు సపోర్ట్ ఉంటుంది, ప్రభుత్వం కూడా సపోర్ట్ ఉంటుంది. ఏమంటున్నా, మళ్ళీ గొర్రెలే కొనుక్కో. పెద్దమని చెప్పారు.
సంపత్ ఎగ్గిడి సంపత్.
మీ కులం అండా ఉంటుంది.